నేనేం నేర్చుకున్నాను? పంచమహాభూతాలు నా గురువులని చెబుతూ ఉన్నాడు తను. ఎలా ఉండాలి? మధురంగా ఉండాలి. ఎలా ఉంటాయి నీళ్లు? మధురంగా ఉంటాయి కదా, మరొకరిని బ్రతికిస్తాయి కదా. ఎంత బురద వేసినా ఏమవుతాయి? క్రిందికి వెళతాయి, పైన పెట్టుకోదు. అలా ఎందరెన్ని నిందించినా కూడా దాన్ని ఏం చేసుకోవాలి? క్రిందికి నెట్టేయాలే తప్ప అలా ఆ నిందల్ని పైకి ఉంచుకోకూడదు. ఏది చెడు ఉందో ఆ చెడు విషయాల్ని పైకి అలాగే ఉంచుకోకూడదు, దాన్ని కిందికి నెట్టేయాలి. అలాంటి శక్తి నీళ్లకుంది. నీళ్ల ద్వారా దాన్ని నేను నేర్చుకున్నాను. అగ్ని వల్ల ఏం వేసినా అగ్ని మైల పడుతుందా? శుద్ధిగా, పరిశుద్ధంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. భాగవతం నేర్పిన పాఠం ఇది, ప్రకృతి నేర్పిన పాఠం ఇది, అగ్ని నేర్పిన పాఠం ఇది. ఈరోజు మన ప్రధానమంత్రి చెప్పారు చాలా గొప్ప మాట, ఏమని? స్వచ్ఛ భారత్ అని. మనం భాగవతంలో, మహాభారతంలో ఆ పరిశుభ్రతను గురించి ఎంత అద్భుతంగా మనకు చెప్పారో, ఎలా పరిశుభ్రంగా ఉండాలని బోధించారో, అగ్ని వల్ల ఆ పరిశుభ్రతను నేను నేర్చుకున్నాను. మైల పడకూడదు, పరిశుభ్రంగా ఉండాలి. ఆ విషయాన్ని నేను అగ్ని వల్ల నేర్చుకున్నాను. ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి. చంద్రమాహ, చంద్రుని వల్ల ఏం నేర్చుకున్నాను? చంద్రుని కళలు రేపటి నుంచి మనం చూస్తాం. ఈరోజు పున్నమి ఎలా ఉంటుంది? 16 కళలుంటాయి చంద్రునిలో, రేపటి నుంచి తక్కువ అవుతాయి. కానీ చంద్రునికి అభిమానుడైన దేవత, ఆ దేవతలో కళలు తగ్గుతాయా? ఆ చంద్రుని మండంలో కళలు తగ్గుతాయే తప్ప, ఆ చంద్రునికి మండలానికి వృద్ధి రాసాలే తప్ప, అందులో ఉన్న దేవుడు ఎవరైతే ఉన్నాడో, చంద్ర దేవత ఎవరైతే ఉన్నారో తనకు వృద్ధి క్షయాలు ఉన్నాయా? లేదు. అలాగే జనన మరణాలు దేహానికే తప్ప ఆత్మ కావు అనే విషయాన్ని నేను ఆ చంద్రుని వల్ల నేర్చుకున్నాను. రవి సూర్యుని వల్ల ఏం నేర్చుకున్నాను? ఏం తీసుకున్నా మళ్ళీ అక్కడే ఇవ్వాలి, వారికే నేను ఇవ్వాలి అనే విషయాన్ని సూర్యుని వల్ల నేను నేర్చుకున్నాను. సముద్రం ఉంది, ఆ సూర్యుడు నీటిని స్వీకరిస్తాడు. ఆ సముద్రంలో కలిసిన కృష్ణాది నీళ్ళేవైతే ఉన్నాయో, కృష్ణా సంగమం ఉంది కదా ఇక్కడే హంసలదీవిలో, ఆ కృష్ణా నీళ్లు సముద్రంలో కలుస్తాయి కదండి, ఆ నీటినే స్వీకరిస్తాడట సూర్యుడు. ఆ కృష్ణా నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లే మాకు దొరుకుతాయట. ఆ మేఘాల్లో ఇక్కడ నీళ్లు పడతాయి కదా, ఏ నీళ్ళు అవి? కృష్ణా నీళ్లే. ఎంత చిత్రమో, ఎంత ఆశ్చర్యమో. అలాంటి పరీక్ష చేయొచ్చేమో విజ్ఞానులు సాధ్యమైతే. ఇక్కడ కృష్ణా తీరంలో, కృష్ణా సముద్రంలో కలుస్తుంది కదా, ఇక్కడ మేఘము వర్షిస్తుంది కదా, ఆ నీళ్లను పరీక్షిస్తే ఏ నీళ్లు వచ్చాయి మాకు?
ఉపనిషత్తు చెబుతుంది, ఏ ఏ నదీ తీరంలో ఏ పట్టణాలు ఉన్నాయో, నగరాలు గ్రామాలు ఉన్నాయో ఆ తీరంలో అవే నది నీళ్లు వారికి దొరుకుతాయట. మళ్ళీ భగవంతుని వ్యాపారం అది, చిత్రమైన వ్యాపారం అది. ఆ సముద్రం లేకుంటే, సముద్రంలో నదులు కలవకపోతే ఎలాంటి అనర్థమో గమనించండి. ఆ నీటి వల్ల, ఆ ఆపహ నీటి వల్ల, ఇప్పుడు కపోత రవి సూర్యుని వల్ల ఆ తీసుకున్న దాన్ని ఇవ్వడం నేర్చుకోవాలి. తీసుకోవడం మాత్రమే కాదు. మా స్వామీజీ వారు చాలా చక్కగా చెప్పేవారు, యతులు దేన్ని స్వీకరించకూడదు, దానం స్వీకరించకూడదు యతులు సన్యాసులు. అయినా కూడా వారికి మనం సమర్పించుకుంటాం కదా. ఎవరో ఆక్షేపం చేయరు, అదేంటి వారికి దానం ఇస్తూ ఉన్నారు, దానం తీసుకునే అర్హత వారికి లేదు. ఆ సందర్భంలో స్వామీజీ వారు ఓ మాట చెప్పారు, తీసుకోవడం తీసుకోవడానికి కాదు, అనుభవించడానికి కాదు, దాన్ని ఇవ్వడానికి మేము తీసుకుంటాం. మమ్మల్ని చూసి ఇవ్వాలని వారు అనుకుంటారు, మాకే ఇవ్వాలని అనుకుంటారు. ఇంకొకరికి ఇవ్వమని చెబితే ఇవ్వరు. అయితే మేమేం చేయాలి అలాంటప్పుడు? దాన్ని తీసుకొని ఎవరికి ఇవ్వాలో వారికి ఇవ్వాలి. అలా ఇవ్వడం నేర్చుకోవాలి. తీసుకోవడం ఇవ్వడానికే, పుచ్చుకోవడం ఇచ్చుకోవడానికే. దాన్ని నేను నేర్చుకున్నాను సూర్యుని వల్ల అని తనన్నాడు. రవి కపోత పావురం, ఆ పావురం వల్ల నేను విద్యను నేర్చుకున్నాను. ఏంటి? ఆసక్తి మనిషికి ఉండకూడదు. ఒక కపోతం, తన సంసారం చాలా చక్కగా ఉండేది, భార్య పిల్లలు అందరూ ఉన్నారు. ఓ రోజు ఆహారం తీసుకోవడానికని వెళ్ళింది. వెళితే వేటవాడు వచ్చాడు, వల పన్నాడు, వలలో అన్నీ పడిపోయాయి. సాయంకాలం వచ్చింది ఆ పావురం. పావురం వచ్చి చూసింది భార్య పిల్లలు ఆ వలలో పడిపోయారు. అయ్యో నా భార్య నా పిల్లలు. ఆ బంధనాన్ని విడిపించే ప్రయత్నం తను చేయాలి, తను కూడా అక్కడ పడే ప్రయత్నం చేయకూడదు మనిషి. కానీ తనేం చేసింది, ఆ అతి స్నేహంతో అతి ఆసక్తితో తను కూడా వెళ్ళింది, తను కూడా చిక్కుకొని పోయింది. ఏం జరిగింది? తను చనిపోయింది, అందరూ చనిపోయారు. తను బ్రతికితే, తను బ్రతకగలిగితే వారిని బ్రతికించి ఉండొచ్చు కదా. ఆ స్నేహం ఆ ప్రసంగంలో కాస్త తను పరిహరించుకుని ఉంటే, ఆ స్నేహాన్ని అతి ఆసక్తిని తొలగించుకుని కాస్త మనసుతో ఆలోచించినట్లయితే విడిపించే సామర్థ్యం తనకు ఉండేది కదా. అలాంటి అతిశయమైన ఆసక్తితో తను కూడా బలి అవుతాడు, మరొకరిని కూడా బలి అయ్యేలా చేస్తాడు. అలా ఉండకూడదు, ఆసక్తిని పెంచుకోకూడదు. ఆ పావురం వల్ల నేను నేర్చుకున్నాను. అజగర, పెనుబాము, కొండ చిలువ అంటాం కదా, మనుషుల్నే తినేస్తుంది కొండ చిలువ కదా ఆ పాము. ఆ